పండే <laughs> బాబు అమ్మ కొరిస్తే అయ్యతో చెప్పుకోవాలి అమ్మ అయ్య కొరితే రాజు కాపాడాలి రాజు గొంతుకొస్తే దేవుడు అనే వాడున్నాడు అంత పెద్ద కళ్ళెట్కొని సాచ్యం చూసిన అమ్మోరి బొమ్మ ఏం పలికింది బాబు దేవుడు పేదవాడికి సాధ్యం రాడు దేవుడు మాట్లాడడమ్మా పోతారోగా ఆయన ధర్మం చెప్తాడు దొరగారు ఈ నందీశ్వరుని కొత్త చోటికి కనెక్షన్ ఇప్పిస్తే అద్భుతంగా ఉంటుంది అంటే అంటే మన బంగ్లా తోటలో మన ఇంటికి ఎదురుగా పెడితే దేవుడు బొమ్మలు నందీశ్వరవాన్ని కదిపితే పాపం కదండి పాప పుణ్యాలు రూల్స్ రాసేది మేమే కదరా అయినా మన ఇంటి ముందు పెట్టుకోవడం అంత బాగుండదేమో అది ఇల్లేమిటండి మీ బంగ్లా మా పాలిట శివాలయం మీరు సాక్షాత్ పరమేశ్వరుడు అని చేత అందిగారు మీ గుమ్మ ముందు ఉంటేనే నన్ను ములగ చెట్టు ఎక్కించేస్తున్నావు పై నుంచి పడ్డానంటే నీ మీదే పడతాను పచ్చడైపోగలవు జాగ్రత్త దానికి ఎంత పుణ్యం కావాలండి కొంప మునిగిండ అయినా ఆచార్యులు పిలవడం దొరగారు రావడం జరిగితే కొంపల మునక్క ఏం చేస్తాయండి నువ్వు కాస్త తగ్గవా మనం ఎంత గొప్పోళమైనా ఆడపా తడపా దేవుడికి పూజారికి ఓ దండం పడేస్తా ఉంటే దాని వినవ దాంది ప్రజలు మన చూసి ముచ్చట పడిపోరు మా ప్రభు ప్రజల కనెక్షన్ సంగతి వస్తే నీ బుర్రే బుర్ర మహా ఆ బుర్ర లేరబుర్ర అందుకే అప్పుడప్పుడు నా బుర్రతో ఆలోచిస్తా ఉండు లేవట్ కుట్ర పెద్ద మనుషులకే మనం మర్యాద ఇవ్వాలి అలాగే అంటే పెద్ద మనుషులకి మన దొరకి కనెక్షన్ లేదంటాం కన్నప్ప మనం వెళ్తుంటే వెయ్యి కుక్కలు మురుగుతాయి నమ శ్రీ రామచంద్ర కటాక్ష ప్రాప్తి రస్తు సర్వసాక్షి అయిన ఆ సర్వేశ్వరుడి సమక్షంలో మీతో ఒక విషయం రమ్మన్నాను శ్రమ కన్యదా భావించకండి ఎంత మాట దేవుడు తర్వాత దేవుళ్ళంటి వారు మీరెంత చెబితే అంత తాము ఈ గ్రామానికి పాలకులు ప్రజలను మంచిదారిలో నడపాల్సిన బాధ్యత అధికారం భగవంతుడు మీకు ఇచ్చాడు ప్రజలకు దారి చూపాల్సిన పెద్దలు తామే తప్పుదారిలో నడవడం ధర్మం కాదు కదా మీరు చెబుతున్న శ్రీరంగ నేతులకి దొరవారికి ఉన్న కనెక్షన్ ఏమిటో వారిని చెప్పని కన్నప్ప అమ్మా సుందరి ఇటురా తమరు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటామని అమ్మవారి మీద ఒట్టు పెట్టారట వాళ్ళు మాట చెప్పడం అది మీరు నమ్మి నన్ను అడగడం మర్యాద కాదు అది అక్కడ అమ్మోరి మీద ఒట్టేసి చెబితే నేను ఇక్కడ అయ్యోరి మీద ఒట్టేసి చెబుతున్నా ఇదంతా కిట్టన వాళ్ళ కట్టుకథ రాని ఇది నమ్ముతారా ఈ గాడిదలు ఈ పొందల కూర్లు సర్వా ఇది పవిత్ర స్థలం దయచేసి అనరా అనమాట వాళ్ళు వెయ్యి వేస్తే నేను ఊరుకోవాలా ఈ పూర్వం మూర్తల మాత్రం నమ్మి మీరు నన్ను అవమానిస్తారా నేను మళ్ళీ చెబుతున్నాను ఈ పిల్లకి నాకు ఏ విధమైన సంబంధం లేదు ఈ దేవుడి మీద ఆ గంటలు దేవుడి గారికి చెల్లిక ఆయన వినేసి ఇక్కడికి వచ్చేసి దొరగారిని కొట్టేశాడు కదా కన్నప్పగారు దేవుడు కొట్టినప్పుడు మీతో చెప్పి కొట్టాడు దొరగారు మీ మేలు కోరి చెప్తున్నాను ఆమెకు అన్యాయం చేయకండి నేను మీ మేలు కోరి చెప్తున్నాను హద్దు మీరు మాట్లాడకండి దేవుడికి దేవుడు ఉద్యోగం నీకు పోతారు ఉద్యోగం ఇచ్చింది మా దొరగారు నా పోటీ పెద్దలు అని గుర్తుంచుకోండి లేకపోతే గుడికి మీకు కనెక్షన్ తోర చోడమారా మీరు ఆయన ఇంటి మీ సేయ పిలుపు ఆయన ఒప్పు తిన్న ఒళ్ళిది చూర కొట్టం అంటే కొట్టక తప్పదు కుర్తీసి వచ్చిపోతారు రా పొండి పెద్దోటం మనకెందుకు వెళ్ళి మే అక్కన 姨啊 <Yeah. S 2>、yeah. స్వామి నీ వాకటి నిలిచి నిన్ను ధిక్కరించే పాపాత్ముల్ని దండిస్తావనుకున్నాను అవునులే మాకుండే ఆవేశం తొందర నీకు ఉంటే ఎలాగ రావణాసురుణ్ణి చంపడానికి ఎంత కాలం ఆలోచించావు హిరణ్యకశిపుడు ప్రహ్లాదు బాధ పెడుతూ ఉంటే ఎంత కాలమాగా ఈ అమాయకురాలు స్పృహలో ఉంటే తట్టుకోలేదని గుండె బద్దలైపోతుందని ఆమెకు మతిపోగొట్టావా పిచ్చిదాన్ని చేశావా స్వామి నీళ్ళు మాకర్థం శివుడో మతిపోయిన పిచ్చి తల్లి మాట ఎవరికి పట్టది అదే సూత్రం చిత్రాలు చేయరు శివుడు

నాకు మనువంటగా నీకు తెలుసంటగా నువ్వు సాత్విక వంటగా దొరగారు చెప్పారులే సుందరికి పెళ్ళంట అందరికీ ఇందంట విభుడు పుట్టి రఘుకులం బలరించే కురువిడు పుట్టి కులము చెరిచే ఎవరి మంచి చెడ్డ లెంచి చూసిన తేట కొడుకు కుండీడు చెలికాడు బండరాజునకు బడుగు మంత్రి కొండముచ్చునకు కోతియే సరిదో నూనె పోసుకోవడానికి కొబ్బరి నూనె కర్మ ఊరి బాబు సొమ్మేగా సంత నూనె పోసుకో మీ దొరనీసాలకి పూసి సవరదీయొచ్చు కనెక్షన్ బాగుంటుంది దొరగారిని అలా హేళం చేయకండి బాబు తమ్ముడు తమ్ముడు అంటూ మీకోసం ఎంతో అయిపోతూ ఉంటారు మీకోసం ప్రత్యేకంగా కాయించిన ఈ చిగురు ప్రేమతో చేయించిన ఈ భోజనం ఎవడి కోసం పంపిస్తాడు అది మా బాబు సొమ్ము ఆస్తిలో ఆయనకి ఎంత హక్కు ఉందో నాకు అంతే ఉంది అది చెప్పడానికి పంచాయతీలు అక్కర్లేదు చెప్తాం ఆపిచ్చిదనం అనేగా తమను నోరు విప్పి అడగరు కేసు కూడా లేదు అందుకే ఆనందం పట్టలేక ఈ మందు మాకు పంపించేస్తున్నాడు అమ్మమ్మ దొరగారిన అంత మాట అడగండి బాబు ఆయన మనసు స్వచ్ఛమైనది నలకలేని చిగురు లాంటిది సరే గాని కాకి ఏమంటుంది కాక కౌ కౌ పెళ్ళి కుక్క చిరుదొర ఈ కూతురికి నాకు కనెక్షన్ ఏమిటయ్యా ఆ జంతువులకి ఒకటే కోతొచ్చు తేని కోత దాండి నువ్వు అడ్డమైన కోతలో కూయగలవు అబద్ధాలు చెప్పి అవి నిజమని నోటికొచ్చినట్టు ఒట్లు పెట్టగలవు అది కనెక్షన్ కనపా కన్నప్ప సరదాకి ఒక్కసారి నిజం చెప్పు ఆ సుందరక్క గురించి మీ దొరగారు తలుపేసుకునైనా అయ్యో పాపం అన్నాడా అనే ఉంటారు బాబు వినలేదు వినలేదు నీ చెవుల్లో సీసం కళ్ళల్లో దుమ్ము ఏర్పాటు చేశాడు నీకేమిటి ఈ ఊరికే చేశాడు ఊరే చెమిటిది ఊరే ఊరే కన్నప్ప మీ దొరగారితో చెప్పు వారి పాపాలకి పద్దు రాస్తున్నా మొన్నటిది నలభై తొమ్మిదో తప్పు ఇంకో యాభై ఒకటి అంటే నూరు కాగానే మీకు నూరేళ్ళు నిండుతాయి అప్పుడు ఊరి చెవులు నోరు కళ్ళు అన్నీ మేలుకొని పనిచేస్తాయి సుందరికి పెళ్ళంట అందరికీ ఇందంట అమ్మ అ నందిను పెళ్లి గదమ్మ దొరగారు విందు ఇదిగో

నువ్వు గడించండి నీ పోతగా చాలు ఇంకా దానికి ఏం పెడతా మా నువ్వు రూపాయి పెళ్ళి ఎప్పుడన్నా చూసావురా దాని బొమ్మేటో గొడిసేటో తెలుసురా అంటే నీ పోతగా అంతే దా అయ్యా నన్ను అయిపోతేనే సో దూకి చచ్చిపోతా ఆడు కూరు గుడ్డ లేని కూడా గడితాం పనిచేసి ఒరే భీమిగా నా చిన్నికి తాళి కట్టాలంటే చిన్న వెతుకు బంగారం ఉంటారుగా పెళ్ళు తాళి పొట్టుకు సరిపడ్డ బంగారం అట్రా మన పడతరి తాళి బొట్టుకి ఎంత బంగారం కావాలా ఏంట్రా గొడవ కాలిపొట్టికి ఎంత బంగారం కావాలా అని కాలిపొట్టుకనా అది ఎక్కడ దొరుకుతుంది రాంబాబు రా నేను చెప్తాను దా దండా దోరా దండాలు ఏంట్రా ఏంటి కాపా దోరా మరే మరే నేను ఎర్ర నర్చిగాడు కూతురు సిన్ని లేరు దాన్ని కడుపు చేసావా ఎన్నో నెల అదేంటి దొరా దాని మీద మనసు పడి మను వాడారని ఓరి గాడిదా ఎన్నాళ్ళు నా దగ్గరు నువ్వు నేర్చుకున్నదిదా ఓరి సన్నాసి మనసు పడితే పడు ఆ సార్లు పడు దానికి మనువు లాంపటం ఎందుకురా ఓరి భీమా పువ్వు తిన్నాక ఎంగిలాకు నిద్ర పారేయాలి కానీ కడిగి ఇంట్లో పెట్టుకుంటారా తొడా నా సిన్ని ఎంగిలా కాదు ఎన్ని పళ్ళు నీ కర్మ ఏడు బొచ్చిన కొడవేట చెప్పు ఎన్నిని మనవాడాలంటే తాలిబొట్టు కోసం కాస్ బంగారం చమ్మన్నాడు వాళ్ళయ్యా అంటే నాకు అయ్యా అమ్మ అన్ని తమరే కదా తామరు చేతి మీదుగా తాళిబొట్టు దయచేస్తే నేనా నీ ఏమన్నా నా దగ్గర దాచి పెట్టేంట అదేంటి తమ కాడ నాది చాలా డబ్బు ఉందటగా ఎవడరా ఇది పూత కూసింది రాంబాబు చెప్పాడు ఓరి పిచ్చోడా ఇరవై ఏళ్ళుగా మీ దొరక శాఖ చేస్తున్నావు కదా నీ కూడేసే దానికి కాను డబ్బు ఇచ్చాడట్రా అని అడిగాడు అవును ఏం లేదు అన్నాను సనాసి రోజుకో రూపాయి డబ్బులు అనుకున్నా పదివేలు రూపాయలు ఉంటది ఎల్లడుగు అని చెప్పాడు అంటే నేనన్నాను ఇరవై ఏళ్ళుగా అడీయాలడిగితే బాగుంటుందా అన్నాను ఇయాలి కాకపోతే ఇంకెప్పుడు అడుగుతాం అయినా నీ ఎంటో కాయగట్టం ప్యాకెట్లో దగా చేసి పోగేసింది గోతాలు గోతాలు రూపాయలు ఉన్నారా మీ దొర చచ్చేటప్పుడు కప్పెట్టుకుంటారేంటి ఎల్లడుగు ఆడేస్తాడని చెప్పాడయ్యా అప్పుడు నేను చెప్పాను రాంబాబు మా దొర దేం ఆరు గురించి తప్పు మాట్లాడు మాక ఆ ఆరు ఉప్పుతున్న శరీరం ఇది అన్నారా అప్పుడేమో రాంబాబు ఎదవ సుధ ఎదవ గోళాలని తప్ప మరి తాళిబట్టుకు బంగారం దొరా బొమ్మ బంగారం లేదు బూడిద లేదు నీ ముఖానికి అది ఊటే తక్కువ తప దొరా తాళిబొట్టుకు బంగారం తెచ్చి మను వాడతానని మాటిచ్చాం దొరా చిన్నికి మాటిస్తే వెనక్కి తీసేసుకోరా మాటిచ్చాడట మాట హరిశ్చంద్రుడు నువ్వు మాట మాటిచ్చి కాదని పొందుకు వచ్చావు కానీ నేనట శైలడు చీర సుందరమ్మ పేరు చెప్పి నన్నే పేదరిస్తావరా నాకే నీతో చెప్తావా తాడబొట్టుకు మాత్రం బంగారం ఈ దొర లేకపోతే బతకలేదు నీ కాలక డబ్బాని నీ కాలక మొక్కుతోని దొర కాలక ఇరవై ఏళ్ళుగా సేకరి చేసి సేవదేరిన చెయ్యి నీ ఉప్పు తిన్న శాతాలు గెలక తగ్గింది ఈ చెయ్యి నీ మీదకి వచ్చిందో